అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ ఇరవయో తేదీ నుండి జనవరి పద్దెనిమిది వరకు పుష్యమాసం ఉంటుంది. పుష్యమి నక్షత్రానికి అధిపతి శనిదేవుడు. కాబట్టి ఈ పుష్యమాసం అంటేనే శనిదేవునికి అత్యంత ప్రీతికరమైనది. శనిదేవుడు స్థిరత్వానికి మరియు భూమికి కారకుడు. కాబట్టి ఈ పుష్యమాసంలో నవగ్రహాలలో ఉన్న శనిదేవుడిని పూజిస్తే భూములు, భవనాలు కొనే యోగం కలిసొస్తుందని, జాతక దోషాలు కూడా వెంటనే తొలగిపోతాయని, ఇక ఈ కొత్త సంవత్సరం అంతా భోగ భాగ్యాలు కలుగుతాయని నమ్మకం. సొంతిల్లు, భూములు కొనాలంటే ఈ పుష్యమాసంలో ఏ దేవాలయానికి వెళ్ళాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జాతకంలో శని అనుకూలంగా ఉంటేనే భూములు, భవనాలు మరియు వాహన యోగం కలిసొస్తుంది. కాబట్టి ఈ పుష్యమాసంలో శనిని పూజించడం వల్ల మీ జాతకంలో శని బలపడి గృహ నిర్మాణంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎవరైతే సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే భూములు కొనాలనే ఆశ ఉంటుందో అలాంటి వారు ఈ పుష్యమాసంలో వీలైనంత ఎక్కువగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి నవగ్రహాలలో ఉన్న శనిదేవుని ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అతి త్వరలోనే సొంతిల్లు కట్టుకునే యోగం కలుగుతుంది. అలాగే శివాలయం దగ్గర ఉన్న పేదలకు పెరుగన్నం దానం చేయండి. అదృష్టమైశ్వర్యం వెంటనే కలిసొచ్చి గృహప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే మనలో చాలా మందికి చేతిలో అవసరమైన ధనం లేక ఇల్లు కట్టుకునే అదృష్టం ఉండదు. అలాంటి వారు ఇప్పుడు మీరు నివసిస్తున్న ఇంట్లో నైరుతి మూలన ఒక ఇనుప మేకును పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి నిర్మాణానికి సరిపడా డబ్బు చేతికొచ్చి అతి త్వరలోనే ఇల్లు కట్టుకునే అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా సొంతింటి యోగం కోసం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళడం అత్యంత శ్రేష్టమైనది. శనిదేవుడు ఇంటి నిర్మాణానికి కారకుడైతే ఆ భూమి మీకు దక్కేలా చేసేది సుబ్రహ్మణ్య స్వామి మాత్రమే. అందుకే ఈ పుష్యమాసంలో వచ్చే శనివారం లేదా మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే మీ గృహయోగం, భూములు కొనే యోగం మరియు కనక యోగం కలిసొస్తుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కూర్చొని సుబ్రహ్మణ్య స్వామి అష్టకాన్ని చదివితే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి ఇల్లు కట్టుకునే ఆర్థిక శక్తి లభిస్తుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి గన్నేరు పూలు లేదా ఎర్రటి గులాబీ పూలను సమర్పించి అర్చన చేయించుకోండి. సంవత్సరం తిరగకుండానే మీ ఇంటి నిర్మాణం పూర్తవుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మోపిదేవి ఆలయం చాలా శక్తివంతమైనది. సంతానం మరియు గృహయోగం కోసం ఈ పుష్యమాసంలో మోపిదేవి ఆలయాన్ని దర్శించుకోండి. ఇక భూమిని ఉద్ధరించిన స్వామి ఆ వరాహస్వామి. కాబట్టి వరాహస్వామి అనుగ్రహం ఉంటే మీ సొంతింటి కల వంద శాతం నెరవేరుతుంది. కాబట్టి ఈ పుష్యమాసం ముగిసేలోపు ఏదైనా ఒక శనివారం నాడు మీ పూజ గదిలో ఉన్న వరాహస్వామి చిత్రపటం ముందు దీపం వెలిగించి పూజ చేసుకోండి. ఖచ్చితంగా గృహయోగం మరియు భూమి కొనే యోగం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ప్రతిరోజు సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుని మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలని లేదా భూములు కొనాలని మీ మనసులో సంకల్పం చేసుకోండి. ఈ పుష్యమాసంలో సూర్యుడికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ పుష్యమాసం పూర్తయ్యేలోపు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పేదలకు నల్ల నువ్వులను దానం చేయండి. మీ జాతకంలో శని దోషాలు తొలగి మీ పనుల్లో విజయాలు సాధిస్తారు. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో వచ్చే సోమవారం నాడు శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ పుష్యమాసంలో వచ్చే ఏదైనా ఒక శనివారం నాడు నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించండి. ఇక మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని, అష్టమ శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ పుష్యమాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. పుష్యమాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా ఏలినాటి శని దోషాలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. శనిదేవుని వాహనం కాకి. కాబట్టి ఈ పుష్యమాసంలో వీలైనంత ఎక్కువగా బెల్లం కలిపిన అన్నాన్ని కాకులకు ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం ద్వారా ఆస్తి యోగం కలిసొచ్చి మీ భవిష్యత్తులో ఆస్తులు కొనే అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ పుష్యమాసంలో కాకులకు నువ్వులను ఆహారంగా వేస్తే మీ పితృదేవతల ఆకలి తీరుతుందట. మీ జాతకంలో శని దోషం ఉంటే మీ సొంతింటి కల జీవితంలో నెరవేరదు. కాబట్టి ఈ పుష్యమాసంలో ప్రతిరోజు హనుమాన్ చాలీసాను జపించండి. తద్వారా శనిదేవుడు ప్రసన్నుడై సొంతగా ఇల్లు కట్టుకునే యోగం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ పుష్యమాసంలో శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు ఒక కేజీ ఎర్ర కందిపప్పును దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇలా చేయడం ద్వారా త్వరగా భూమి కొనే యోగం కలుగుతుంది. అలాగే కోర్టు సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు ప్రతి శనివారం సాయంత్రం సమయంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే వృత్తిపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల బాధలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో ఏదైనా ఒక శనివారం నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఇక ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు నీటిలో కొంచెం కళ్ళుప్పును కలిపి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుంటే మీ ఇంటికి పట్టిన దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అలాగే ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉండి ఇల్లు కట్టుకునే స్తోమత లేకపోతే ఆ స్థలం నుండి కొంత మట్టిని తీసుకుని ఆ మట్టితో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రదక్షిణాలు చేసి మళ్ళీ మీ స్థలంలోనే ఆ మట్టిని వేయండి. పుష్యమాసంలో ఈ పరిహారం పాటిస్తే మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈ పుష్యమాసంలో కుమారస్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే ఆస్తి తగాదాలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ పుష్యమాసంలో పిడికెడు నల్ల నువ్వులను ప్రవహించే నదిలో కలిపి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. ఈ పుష్యమాసం నెల రోజులు చన్నీటితో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజిస్తే చాలా మంచిది. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం మరియు శివారాధన చేయడం ద్వారా జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ పుష్యమాసంలో నదీ స్నానం చేయాలని నియమం ఉంది. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే నశిస్తాయి. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంటి ఉత్తరముఖంగా కూర్చుని ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. కుబేరుని ఆశీర్వాదంతో మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అలాగే శనికి ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో నల్లచీమలకు ఆహారంగా పంచదారను వేయండి. తద్వారా అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ పుష్యమాసంలో వచ్చే ఏదైనా గురువారం నాడు అరటి చెట్టుకు పసుపు నీళ్లు పోసి అరటి చెట్టుకు పసుపు దారాన్ని కట్టండి. వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. అలాగే ఈ పుష్యమాసంలో ప్రతిరోజు కనకధార స్తోత్రం చదివితే లక్ష్మీదేవి అనుగ్రహంతో బంగారాన్ని కొనే ఆర్థిక స్థితి కలుగుతుంది. అదేవిధంగా ఈ నెలలో చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా నువ్వులు, దుప్పట్లు మరియు అన్నదానం చేయడం ద్వారా కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేస్తే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ పుష్యమాసంలో తులసిని ఎక్కువగా పూజించండి. తులసి కోటలో లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ప్రతినిత్యం తులసిని పూజిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.